నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలో జనసేన పార్టీ నూతన కార్యాలయ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ విచ్చేశారు. మండలానికి విచ్చేసిన ఆయనకి నా సేన నా వంతు రాష్ట్ర కమిటీ మెంబర్ కాశీవరావు ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అజయ్ కుమార్ చేతుల మీదుగా జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం వేములపాటి అజయ్ కుమార్ మాట్లాడుతూ జనసేన పార్టీని గ్రామస్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేయడంలో జన సైనికులు, వీర మహిళలు పాత్ర ఎంతో ముఖ్యంగా ఉంటుందని వారు తెలియజేశారు. జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన పార్టీని ముందుకు నడిపించడంలో మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని వారు పేర్కొన్నారు. ఈ మండలంలో పార్టీ కార్యాలయం ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జనసేన నాయకులు, వీర మహిళలు, ఉదయగిరి, కొండాపురం జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలంలో జనసేన పార్టీ ఆఫీసు చాలా ఘనంగా ప్రారంభింపబడింది. నిజంగా కూడా నాకు చాలా సంతోషమైన విషయం, నేను ఇక్కడికి వచ్చి ఈ ఆఫీస్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం. దేనికంటే దీనికి ముఖ్యమైన కారణాలు కొన్ని ఉన్నాయి. మొదటిది, మన జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో బలపడుతూ గ్రామాల్లోకి విస్తరిస్తూ మండలాల్లో కూడా ఇవాళ మన ఆఫీసులు నెలకొల్పి, అలాగే మండలాల నుంచి క్షేత్రస్థాయిలో గ్రామాలకు గ్రామాల్లో కూడా పోయే ఏదైతే ఈ ప్రక్రియ ఉన్నదో ఆ ప్రక్రియకి ఇవాళ ఒక మంచి ప్రారంభం జరిగిందని అనుకుంటున్నాను. అదే కాకుండా వ్యక్తిగతంగా కొండాపురం మండలం అంటే నాకు మా ఊరు ఈ కొండాపురానికి మూడు కిలోమీటర్ల దూరం ఉన్న ఆదిమూర్తిపురం. మా తాతగారు వేములపాటి సుబ్బరాయుడు గారు ఈ ఊరికి చెందినవారే. ఇక్కడ చుట్టుపక్కల చాలామందికి కూడా సుబ్బరాయుడు గారు సుపరిచితులు. అలాగే మా నాన్న వేములపాటి అనంతరామయ్య గారు ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడి నుంచి ఎంతో ప్రసిద్ధి కలిగిన న్యాయవాదిగా, ఒక కమ్యూనిస్టు నాయకుడిగా, సో మూలాలంతా కూడా మాకు ఆదిమూర్తిపురంలో ఉన్నాయి. అటువంటి మా స్వగ్రామమైన ఆదిమూర్తిపురం చెందిన ఈ కొండాపురం మండలంలో ఆఫీస్ ఓపెన్ చేయడం, అలాగే వస్తుంటే దారిలో దారి పొడుగుట్టిన గ్రామస్తులు ఆపి, అయ్యా మీరు మా గ్రామానికి చెందిన వాళ్ళు, మా గ్రామానికి మంచి చేయాలా మీరు అని చెప్పి అంటుంటే ఒక రకంగా చాలా ఉద్వేగానికి నిజంగా కూడా ఒక ఎమోషనల్ ఫీలింగ్ వచ్చింది. దేనికంటే అయ్యో మా తల్లిదండ్రులంతా కూడా ఇక్కడ పెరిగిన వాళ్ళు, ఇవాళ వాళ్ళందరూ కూడా వాళ్ళని చూసి మమ్మల్ని ఎంతో ఇష్టంగా ఇక్కడ మమ్మల్ని ఆదరించారు, మమ్మల్ని పిలుస్తున్నారు. అటువంటి ఈ కొండాపురం మండలంలో జనసేన పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం కాశీ ఆధ్వర్యంలో ఇవాళ బ్రహ్మాండంగా మీరు చూశారు, చాలా బాగా జరిగింది.
అలాగే నాతో పాటు జిల్లా నాయకులు నూనె మల్లికార్జునరావు గారు అయితేమి, గునుకుల కిషోర్ అయితేమి, కొమ్మిన సతీష్ అయితేమి, ఇవాళ మండల
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలంలో మన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసి నా నాకు గురులు గురువులు నా మెంటర్, అలాగనే మన జిల్లా అంతటిని ఏక లైక్ ఒకే తాటిపైకి తీసుకురావడానికి ఆయన తీసుకొచ్చిన ఎంతో ప్రయత్నిస్తున్న మా గురువులు శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి మొదటిగా నా యొక్క ధన్యవాదాలు. I mean నా యొక్క like no thank you thank you so much. At the same time like no నా యొక్క best wishes. Thank you thank you so much sir, thanks lot for coming here. And అలాగనే మన జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు అండ్ మళ్ళానే గునుకుల కిషోర్ గారు అండ్ సుధా మాధవ్ గారు, ఇలా అందరూ ప్రతి నియోజకవర్గం నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి ముఖ్య నాయకులు అందరూ వచ్చారు, ఇక్కడ బయట ఉన్నారు. సో వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నా గురించి కంటే కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత కార్యక్రమాన్ని గత నెలన్నర నుంచి ప్లాన్ చేసి ఇంత ఘన విజయం సాధించడానికి మీ ముఖ్య కారకులైన ఉపాధ్యక్షులు రాఘవేంద్ర గారు, అలాగనే దత్తు, మన రమేష్ గారు, తిప్పినే రమేష్ గారు, మన నెక్స్ట్ ఇంకొక ప్ర ప్రవీణ్ గారు ఉన్నారు సాయిపేట, మహేంద్ర గారు అండ్ రమేష్ గారు వెలిగండ్ల నుంచి, ఇంకా మన ఇంకో మహేష్ గారు. సో వీళ్ళందరూ కలిసి ఈ ఆరు ఏడు మంది కలిసి చేసిన శ్రమ ఇది. ముఖ్యంగా వాళ్ళకి నాకన్నా వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు ఆల్ the best. So మీరు ఇలాగనే పనిచేస్తూ ముందు ముందుగా ఈ కొండాపురం మండలంలో మన పార్టీని ప్రతి పంచాయతీకి ప్రతి గ్రామానికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాని వెనకాల నేను ఉంటాను. ఏమైనా కష్టం వచ్చినా నా వల్ల కానివన్నీ జిల్లా నాయకత్వం ఉంటారు, మళ్ళీ ఉంటారు, అజయ్ గారు ఉంటారు, ఇట్లాంటి వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరికీ తీసుకెళ్ళేసి మీకు మన పార్టీ జనసేన పార్టీ అంటే కళ్యాణ్ గారు ఆయన ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల దీర్ఘకాలిక ప్రా ప్రణాళికతో ఉన్నారు కాబట్టి మనం ఏమి హరి హరి పడాల్సిన అవసరం లేదు. మనం మ్యాక్సిమం ట్రై చేసుకుంటూ వెళ్ళేసి ప్రతి గ్రామంలో మ్యాక్సిమం ఓట్లు మన మన సపోర్టర్స్ ఉండేటట్టు మనం ట్రై చేసుకుందాము, మనం ప్రయత్నించుకుందాము. దానికి ఇది ఇది ఒక తొలి అడుగు అని చెప్పను, మనం ఒక మళ్ళీ అడుగు. ఇంతకుముందు ఎన్నోసార్లు ఇక్కడ మనం గత కొన్ని సంవత్సరాలు మనం చేస్తున్నాం పార్టీ కార్యక్రమాలన్నీ. సో అందరికీ ఇక్కడికి వచ్చేస్తే మళ్ళీ ప్రతి ఒక్కరికి జిల్లా నాయకులకి మా అజయ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.